Hello friends, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రెండు శుభవార్తలు చెప్పారండి. అలాగే భారీ వర్షాల కారణంగా ఏపీలోని ఈ జిల్లాల ప్రజలకి కూడా అలర్ట్ జారీ చేశారు. స్కూల్ పిల్లలతో పాటు అలర్ట్ జారీ చేశారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేశారండి. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం మీరు గమనిస్తే చాలా ప్రాంతాల్లో, ముఖ్యంగా రాయలసీమ, దక్షిణాంధ్రలో భారీ వర్షాలు పడుతున్నాయండి. ఈ కారణంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జాగ్రత్తలు చెప్తూనే మరో కీలకమైన ప్రకటన చేశారు. మహిళలకు, పురుషులకు భారీ శుభవార్త ప్రకటించారండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే రేషన్ కార్డుపై ప్రధాని ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు అనే విషయాలు తెలుసుకుందాం. మీరు కూడా గవర్నమెంట్ నుంచి ప్రతి నెల వచ్చేటువంటి రేషన్ బియ్యం తీసుకుంటూ మీ వద్ద రేషన్ కార్డు ఉంటే మాత్రం ఈ వీడియోను లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కింద బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే రేషన్ కార్డు మీద ఉచితంగా ఇచ్చేటువంటి అన్నీ కూడా మీకు తెలియజేస్తాము. మీకు అర్హత ఉంటే మీరు అప్లై చేసుకొని ఈ పథకానికి సంబంధించి డబ్బులు పొందొచ్చు. ఇక మెయిన్ పాయింట్లోకి వెళ్తే, మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు భారీ వర్షాల కారణంగా చెప్పినటువంటి జాగ్రత్తలు మీకు అందరికీ చెప్తాను. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్లతో పాటుగా నిన్న స్కూళ్ళకు సంబంధించి అన్ని ప్రాంతాల్లో సెలవులు ఇచ్చామని ఆదేశాలు ఇచ్చారండి. ఈరోజు కూడా చాలా ప్రాంతాల్లో సెలవులు ప్రస్తుతం రన్ అవుతున్నాయి. ఎక్కడైతే భారీ వర్షాలు ఎడతెరపు లేకుండా పడుతున్నాయో కొన్ని ప్రాంతాలలో ఎడతెరపు లేకుండా అర్ధరాత్రి నుంచి తెల్లవారుజాము అంతా కూడా దంచి కొట్టిందండి. చాలా ప్రాంతాల్లో వాగులు వంకలు పొంగి పొరుతున్నాయి. ఆయా ప్రాంతాల్లో పిల్లలకు సెలవులు ఇచ్చేయండి అని ఆదేశించారు. దీంతో పాటు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరో శుభవార్త కూడా చెప్పారండి. ఎవరైతే మహిళలు అలాగే పురుషులు ఉన్నారో వీరందరికీ త్వరలో కొత్త పథకాలు అమలు చేస్తున్నారు. ఇప్పటికే విడుదల చేయాల్సిన పథకం ఒకటి, మరో కొత్త పథకం. ఇప్పటికే విడుదల చేయాల్సిన పథకం వచ్చేసి ఈ యొక్క అన్నదాత సుఖీభవ కింద వేసి ఐదు వేల రూపాయలు. ఈ ఐదు వేల రూపాయలు అనేది ఇప్పటికే విడుదల చేయాల్సి ఉందండి. దీనికి ముఖ్యమైన కారణాలు విడుదలయ్యేందుకు డిలే అయింది ఏంటి అంటే పిఎం కిసాన్ కింద రెండు వేలు విడుదల కాలేదండి. ఈ కారణం చేత ఐదు వేల రూపాయలు డిలే చేశారు. ఐదు వేల రూపాయలు పథకాన్ని ఈ నెల ఇరవై ఐదవ తారీఖున ఫైనల్ చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఇక రెండవ పథకం చూసుకుంటే మహిళలకు సంబంధించి పద్దెనిమిది వేల రూపాయల పథకాన్ని నవంబర్ ఒకటికి ఫైనల్ చేశారు. నవంబర్ ఒకటో తారీఖు నుంచి కూడా పదిహేను వందల రూపాయలు ఇవ్వబోతున్నట్టు కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. మొత్తంగా ఈ రెండు పథకాలను రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు. వీటితో పాటుగా భారీ వర్షాల కారణంగా ఏ ఏ జిల్లాల్లో అయితే ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో ఆయా ప్రాంతాల ప్రజలను పునరావాస కేంద్రాలకు తీసుకువెళ్ళండి, వారికి సహాయం కూడా అందించాలని, నిత్యావసర వస్తువులు కూడా ఇవ్వాలని కూడా చెప్పారండి. ఆయా ప్రాంతాల ప్రజలకు ప్రతి నెల సాధారణంగా నెలకు ఒక్క రేషన్ మాత్రమే ఇస్తూ ఉంటారు. ఆయా ప్రాంతాల ప్రజలకు, లోటత్తు ప్రాంతాల ప్రజలకు, ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారందరికీ నెలకు రెండు సార్లు రేషన్ ఇవ్వమని ముఖ్యమంత్రి గారు కూడా ప్రకటించారండి. ఫ్రెండ్స్, మనకు వస్తున్న అప్డేటు మొత్తానికైతే రైతులకు ఇప్పటికే దీపావళికి విడుదల కావాల్సిన ఐదు వేల రూపాయలను పోస్ట్ పోన్ చేశారు. దీనికి ముఖ్యమైన కారణం కేంద్రం మనకు డబ్బులు విడుదల చేయలేదనేసి ఈ నిర్ణయం తీసుకున్నారు.